ఫస్ట్ టైం ఈ రూమ్లోకి రావాలంటే భయం వేస్తుంది. ఇది మా చెర్రీ రూమ్ అనమాట. బెడ్షీట్స్ ఎప్పుడు నేనే చేంజ్ చేస్తూ ఉంటాను. నిన్న బెడ్షీట్ చేంజ్ చేద్దామని చెప్పి బెడ్ని ఇట్లా లాగిన, లాగేసి ఇటు సైడ్ టై చేసా, ఇక్కడ కూడా టై చేసి అటు కూడా టై చేసి జస్ట్ ఇట్లా పైకి ఎక్కుదాము అని ఎక్కుతుంటే మా పెద్ద అబ్బాయి అమ్మా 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 అంటే ఏమైంది నాన్న అని చెప్పి అటు చూస్తే ఎంత పెద్ద పాము తెలుసా ఆ బెడ్ మీద అక్కడుంది. అసలు ఇంకంతే, నాకైతే గజ్జినోనికి నేను వెళ్ళా మా ఆయన దగ్గరికి, కన్ను అని ఇద్దరం మార్చుకుంటూ వెళ్ళేసరికి మా ఆయన్ని పిలుచుకొని వచ్చాము. అక్కడ పెద్ద పాము ఉందంటే పాము ఇంట్లో ఉండడం ఏంటి అని చెప్పి మా ఆయన వచ్చేసరికి అక్కడ లేదండి. అప్పుడు కొంచెం ఇట్లా బెడ్ జరిపి చూస్తే అక్కడ కింద ఇట్లా పడుకుందనమాట. ఎంత పెద్దగా ఉందంటే ఇంత లావునుంది. ఫుల్ భయం వేసి మా డాడీకి ఫోన్ చేశాను అనమాట. మా డాడీ ఇంకా వాచ్మెన్ని తీసుకొని వచ్చాడు. తర్వాత తెలిసిన వాళ్ళకి కాల్ చేస్తే పాములు పట్టే వాళ్ళకి కాల్ చేశారనమాట. లెవెన్ ఓ క్లాక్ వచ్చి ఆ పాముని పట్టుకొని తీసుకొని వెళ్ళారనమాట. ఆ టైంలో చైతన్య వచ్చాడు. చైతన్యకి అస్సలు భయం లేదు పాములంటే. ఫోటో తీశాడు, చిన్న వీడియో కూడా తీశాడు, మీకు చూపిస్తాను. అది అక్కడ ఉందన్నమాట. ఇంత పెద్ద కళ్ళు వేసుకొని చూసింది. నాకు పాములంటే పిచ్చ భయం. అందులో అసలు ఎట్లొచ్చిందండి, మొత్తం ఎక్కడ విండోస్ అక్కడ క్లోజే ఉన్నాయి. ఇంట్లో ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. నిన్న అంతా షూట్ చేసాము, సెవెన్ వరకే అందరం ఉన్నాం. కానీ అది ఎప్పుడు వచ్చిందో ఏమో. నిన్న ననక నేను చెర్రీది బెడ్షీట్ చేంజ్ చేయకపోయి ఉంటే ఏంటి పొజిషన్ అక్కడ ఉంది. అసలు బెడ్ మీదకి రాగానే ఫుల్ భయం వేసింది అనమాట. ఇంకా భయం పోవట్లేదు, నైట్ అంతా నిద్రపోలేదు. సో మళ్ళీ ఇప్పుడు బెడ్షీట్ వేసాను, గుర్తొచ్చింది మీకు చెప్దాము. జాగ్రత్త, వర్షాలు పడుతున్నాయి కదా, మాలాగా ఎక్కువ చెట్లున్న ప్లేసెస్ ఉంటే కనుక కొంచెం చూసుకోండి.